హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మెల్బోర్న్లో బుద్ధాస్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయండి, చూడ్డానికని వచ్చినాం మేము. అయితే మా అమ్మాయి నేను వెళ్దామని అనుకున్నాము. తర్వాత ఫ్రెండ్స్ ఎవరైనా వస్తారేమో అని చెప్పేసి అందరికీ మెసేజ్ పెడితే వస్తాము అని అన్నారు. అందరము రైల్వే స్టేషన్లో కలుసుకుందామని అనుకున్నాము. వాళ్ళ కొరకు ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ టీ చాలా బాగుంటుంది అని అన్నాం కదా, స్టేషన్లో కూడా అట్లా ఛాయ్ ఉంటుంది, డ్రాప్ అవుట్ ఛాయ్ అని చాలా బాగుంటుంది అక్కడ అని చెప్పేసి టీ తీసుకున్నాము. టీ తాగిన తర్వాత కూడా ఇంకా చాలా టైం ఉందని చెప్పేసి ఇంకా మిగతా వాళ్ళు రావడానికి ఇంకా టైం పడుతుంది అని మేమందరం కలిసి పక్కనే ఒక షాపింగ్ మాల్ ఉంటుంది, అక్కడ ఏమన్నా ఆఫర్స్ అవి బాగుంటవి, మన ఇనార్బిట్ మాల్ లాగానే ఉంటుంది, పెద్ద షాపింగ్ మాల్ అని అన్నారు. అక్కడికి వెళ్దామని వెళ్ళినాము. చూసిండ్రా ఆఫర్స్ ఎట్లా ఉన్నాయో, అప్ టు సెవెంటీ పర్సెంట్ అంట. సేమ్ నాకైతే ఇనార్బిట్ మాల్లో ఎట్లా ఉన్నాయో అట్లా అనిపించినవి. చాలా రకాలు ఉన్నాయి. అంటే ప్రతి ఒక్క యాక్సెసరీస్ అన్నట్టు హ్యాండ్ బ్యాగులు, సూట్ కేసులు, షూజు, బట్టలు అవి. అయితే ఏమన్నా డ్రెస్సులు ఆఫర్లో ఏమన్నా మంచి డ్రెస్సులు ఏమన్నా దొరుకుతాయేమో చూద్దామని చెప్పేసి ఆ షాప్కి అయితే వెళ్ళినాము. చూసుకుంటూ అట్లా లోపలికి వెళ్తున్నాం ఫస్ట్. తర్వాత ఇంకొక షాప్లో వెళ్ళిండ్రు. ఇంకా ఇక్కడ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇక నేనేం చేయాలని చెప్పేసి ఇక్కడ అక్కడ దిక్కులు చూసుకుంటా నేను తిరుగుతున్నా వాళ్ళు చూసుకుంటుంటే. ఇంకా అక్కడి నుంచి అందరు అందరు కలిసిండ్రు, వచ్చినామని ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చేసినాము. ఇంకా అక్కడి నుంచి రోడ్డు క్రాస్ చేసి ట్రామ్ కొరకని చూస్తున్నాము. ఎక్కడికి వెళ్ళాలని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యింది. ఇటని ఒకరన్నారు, అటని ఒకరన్నారు. ఇంతకుముందు స్టేషన్ పక్కనే ఒక చిన్న గ్రౌండ్ లాంటిది ఉంటుంది, అక్కడనే చేసేవాళ్ళు అని అన్నారు. ఈసారి మటుకు ప్లేస్ మార్చిండ్రంట, దానివల్ల కొంచెం కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఫస్ట్ అయితే ముందు అనుకున్న ప్లేసులనే ఉంది అని అన్నారు. తర్వాత రోడ్లన్నీ క్రాస్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ నాకు నచ్చే విషయం ఏమంటే వెహికల్స్ అనేటివి ఏవి ఉండవు, కార్ల లాంటివి అసలు ఉండనే ఉండవు. ఏమన్నా ట్రాములు అవే నడుస్తుంటాయి, అప్పుడొక్కటి ఇప్పుడొక్కటి మటుకు కార్లు వెళ్తుంటాయి. ఇంకా ట్రాములు అయితే ఫ్రీయే కదా, అందరికి తెలిసింది. ట్రామ్లో ఎక్కి వెళ్తున్నాము అక్కడికి. అంటే అక్కడ ట్రామ్ దిగి కూడా మళ్ళీ చాలా దూరం నడిచినాం. అక్కడికి పోయిన తర్వాత కూడా గూగుల్ మ్యాప్లో అవి పెట్టుకుంటా. ఇదంతా మొత్తం చైనీస్ బజార్ అంట చూడండి. ఇక్కడ నుంచి పెట్టుకుంటే అక్కడి వరకు అసలు ఈ రోడ్డు రోడ్డు మొత్తం ఆ రెడ్ కలర్ లైట్స్ అట్లా కనపడుతున్నాయి కదా, ఇది మొత్తం చైనా బజార్ అంట. చాలామంది చైనీస్ కనిపిస్తున్నారు. షాప్స్ మొత్తము చైనా భాషలోనే బోర్డులు కూడా రాసినట్టు ఇంగ్లీష్లో కూడా ఉన్నాయనుకోండి. ఎక్కువ అట్లా చైనా భాషతోటి ఇంగ్లీష్ తోటి అట్లా ఉన్నవి. ఇంకా ఇక్కడ నచ్చే విషయం ఏంటి అంటే వెహికల్స్ వాటికంటే నడిచే జనాలే చాలా ఎక్కువ ఉంటారు. ఇంకా మేము చూసుకుంటూ వెళ్తున్నాము. అక్కడ అసలు వీళ్ళకు తొందర దొరకలేదు ఆ లొకేషన్ అనేది. ఈ గల్లీ ఆ గల్లీ అని చూసుకుంటే గూగుల్ మ్యాప్స్ వెంబడి పోతే ఒక దగ్గరనేమో అసలు అక్కడ ఎలాంటి దారి కనిపించలేదు. ఇక్కడ చూడండి, మన దగ్గరలాగా కాళ్ళు చేతులు పట్టుకొని ముట్టుకొని అడుక్కునే వాళ్ళు ఎవరు ఉండరండి. కామ్గా ఒక పక్క కూర్చుంటారు. నచ్చిన వాళ్ళు ఎవరన్నా డబ్బులు వేస్తారు, లేకపోతే అట్లా పాటలు పాడైనా సంపాదించుకుంటారు. కాకపోతే మన దగ్గరలాగా వచ్చి మీద పడి కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని అట్లా అడిగే వాళ్ళు అయితే ఎవ్వరు కనిపించలేదు. హోమ్లెస్ వాళ్ళు చాలామంది ఉంటారు కానీ అసలు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు వాళ్ళైతే. చూసిండ్రు కదా రోడ్ల మీద అన్నిటి మీద చైనా భాషలోనే రాసి ఉండేయండి. జపాన్వి ఉన్నవి, చైనా ఉన్నవి షాపులు. ఇట్లకెళ్ళి అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం మేమైతే. స్టేషన్ దగ్గర ఈ రోడ్డు ఆ రోడ్డు క్రాస్ చేసి ట్రామ్ ఎక్కి ట్రామ్లో నుంచి దిగి కూడా చాలా దూరం నడిచినామండి. సిటీ చూడండి రాత్రిపూట ఎట్లా కనపడుతుందో, పెద్ద పెద్ద బిల్డింగ్లు అక్కడ సిటీ సెంటర్లోనే ఉంటుంది ఇది బుద్ధ ఫెస్టివల్ అనేది. ప్రతి సంవత్సరం బుద్ధ పూర్ణిమ అంటే వైశాఖ పౌర్ణమికి జరుపుకుంటారంట ఈ ఫెస్టివల్ని. ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంది, లోటస్ ఫ్లవర్స్ అట్లా పెట్టిండ్రు. లోపలికి వెళ్ళి చూద్దాము ఎట్లెట్లుందో. బుద్ధ పూర్ణిమ బౌద్ధ మత సాంప్రదాయాలను గౌరవించే ముఖ్యమైన రోజుగా గుర్తింపబడుతుందంట అండి. అయితే ఇదే రోజు బుద్ధుడు పుట్టిండు, అదే రోజు జ్ఞానం పొందింది కూడా బుద్ధ పూర్ణిమనేనంట, నిర్యాణం చెందింది కూడా బుద్ధ పూర్ణిమనే అని చెప్తున్నారు. కింద బుద్ధుడు అట్లా ధ్యానం చేసుకుంటా ఉన్నాడు, పైన డిజిటల్ బోధి చెట్టు అట్లా కనిపిస్తుంది. అక్కడంతా లైటింగ్ ఎఫెక్ట్ చాలా ఉంది, అసలు అంత బ్లూ బ్లూ కలర్ ఎక్కువ అనిపించింది. బుద్ధునికి ఎదురుగా అందరూ వెళ్ళి ఏమో చేస్తున్నారు. దగ్గరికి వెళ్ళి చూస్తే బాలబుద్ధునికి అక్కడ నీళ్ళతోటి గన్ అభిషేకం చేస్తున్నారండి. అయితే అది కూడా ఒక పద్ధతి ప్రకారమే చేస్తున్నారని చెప్పి అక్కడ ఒక వాలంటీర్ నిలబడి చెప్తుంది. మనస్సులో ఏదైనా కోరుకొని మొదలు కుడి భుజము, తర్వాత ఎడమ భుజము, మళ్ళీ కుడికి పోయాలి అని చెప్పింది. మంచి మనసుతో అట్లా పోస్తే చాలా మంచిది అని చెప్పేసి అందరము అట్లనే పోసినాము. ఇంకా ఫస్ట్ అర్థం కాలేదు ఎట్లా పోయాలి అనేది, కుడి నుంచి ఎడమకా, ఎడమ నుంచి కుడికా అన్నట్టు, మనకు కుడి పక్కలనా వాళ్ళకు కుడి పక్కలనా, ఆ బుద్ధునికి కుడి పక్కలనా అని చెప్పేసి.
అభిషేకం అయితే చేసినాము. అట్లా వెళ్ళిన వాళ్ళం అందరము ఒకరికొకరం అట్లా చేసినాం. అట్లా ఐదారు కౌంటర్లు ఉన్నవి. అయితే ఎందుకు అని అంటే ఇక్కడ బుద్ధుడు పుట్టినప్పుడంట దేవతల ఆకాశం నుంచి అట్లా నీళ్ళు పైనుంచి అమృత జలాలు అభిషేకం చేసిండ్రు. అందువల్ల అది అట్లా పోసే సాంప్రదాయం అని చెప్పిండ్రు. ఇంకా తర్వాత అక్కడ లుంబిని గార్డెన్ అంట, పక్కనే విగ్రహాలు చాలా రకాలు ఉన్నవి. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ఫోటోలు దిగినాము. ఆ రోజే స్టార్ట్ అయింది, మేము వెళ్ళిన రోజే. ఇది యాక్చువల్గా మూడు రోజుల కార్యక్రమం అంట. అక్కడైతే పూలతోటి పెట్టిండ్రు, కానీ ఆ చీకటి చీకటి ఉంది కదా లైటింగ్లో, ఆ పూలు అని సరిగా కనపడతలే. అన్ని ఫ్రెష్ ఫ్లవర్స్ తోటి అట్లా డెకరేషన్ అయితే చేసిండ్రు. అట్లా ఇవన్నీ విగ్రహాలు ఉన్నవి. ఇక్కడ అందరు ఫోటోలు అవి తీసుకుంటున్నారు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టే. మేము కూడా వెళ్ళి అక్కడ ఫోటోలు అవి తీసుకున్నాము. ఆ పక్కనే ఏదో ప్రోగ్రాం జరుగుతుంది. ఎందుకు అక్కడ ఎవరైతే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిండ్రో వాళ్ళకందరికీ అక్కడ భోజనాలు ఏదో పెడుతున్నట్టున్నారు. టిఫిన్లో భోజనాలు ఏదో కార్యక్రమం అయితే నడుస్తుంది. అక్కడ పాసులుండే వాళ్ళకే అలో ఉన్నట్టుంది, ఎవరిని లోపలికి వెళ్ళనీయట్లేదు. మేము అక్కడ కొంచెం పక్కకు నిలబడి వచ్చేసినాము. ఇక్కడ మెడిటేషన్ కార్యక్రమాలు అవి కూడా జరుగుతాయంట. విపాసన మెడిటేషన్ అనేది వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతుందని. హైదరాబాద్లో కూడా విపాసన చాలా వెళ్తారు, మాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్ కూడా వెళ్తుంది అట్లా. అయితే విపాసన కార్యక్రమం బౌద్ధ మతానికి సంబంధించిందని ఇక్కడికి వచ్చే వరకు నాకు కూడా తెలియదు అసలు. చాలా చిన్న ప్రిన్సెస్లోనే ఉంది అండి ఇది. ఇంకా అందరు జనాలు వస్తున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు.
To speak with to serve with joy, to give with freedom.
ఇక్కడ చూడండి లైటింగ్ ఎఫెక్ట్స్ అట్లా ఇచ్చి చూపిస్తున్నారు. చాలా బాగా అనిపించింది, కాసేపు చూసినాం మేము.
Bathed and pure, did he seven steps take, lotus flowers beneath footfall taking bloom, a testament to the path he was destined to take. Noble truth, bringing light, banishing gloom. Where there is fear, courage will grow, for where there is light, darkness will yield, and each lamp we raise is a prayer in the night. Rise from the mud, so too must we rise.
అట్లా మా పిల్లలందరూ ఫోటోలు అయితే తీసుకున్నారు. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ కదా, అందరూ ఫోటోలు అయితే తీసుకున్నారు.
As the flame flickers but does not waver, so too
నేను కూడా సెల్ఫ్ అట్లా వీడియో తీసుకున్నా. చూడండి మా పిల్లల ఫోటోలు తీసుకుంటున్నారు. తర్వాత పక్కనే ఒక షాప్ కనిపించింది. నాకు ఈ దీపాలు మంచిగా అనిపించినాయి. చూసిండ్రా, వెలిగినట్టే అనిపిస్తుంది కదా ఆ దీపము. గిఫ్ట్లు ఇవ్వడానికి బాగుంటాయి అని అనిపించింది. కానీ దగ్గర దగ్గర రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక పీస్ ఉన్నట్టుంది. అంత రేటు పెట్టి ఎందుకులే అమ్మా అని ఊరికొచ్చిన నేను. లోపలికి వచ్చే దగ్గరనే ఎంట్రన్స్ దగ్గర ఒక సైడ్కు ఇవన్నీ పెట్టిండ్రండి. ఏంటివని చూసిన నేను, అది పిల్లలు పెట్టుకునే బ్రాస్లెట్లు, రింగులు, అవి చిన్న చిన్న బొమ్మలు అవి.
వెనకటికి వెనకటికంటే వెనకటికి కాదు, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అనేది ఈ బుద్ధ విగ్రహము ఎవరైనా కానీ మనకు అనుకోకుండా మనకు ఎవరైనా ఇస్తే మనము ఇంట్లో పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి మా పెద్దమ్మాయి ఇంటర్ అయిపోయిన తర్వాత బిట్స్లో చదువుతున్నప్పుడు తెచ్చి నాకు ఇచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇద్దరు ముగ్గురు ఇచ్చినట్టున్నారు. మా ఇంట్లో రెండు మూడు ఇట్లాంటి విగ్రహాలు ఉన్నవి, ఇంకెందుకులే అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి బయటకైతే వచ్చేసినాము. వచ్చేసి ఏమన్నా తిందామని చెప్పి వెళ్తే అన్నీ చైనీస్ రెస్టారెంట్లే ఉన్నాయి. ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఏదన్నా దొరుకుతుందేమో అని వెతుక్కుంటా అట్లా తిరుగుతున్నాము. చూసిండ్రా ఎంత పెద్దగా ఇది అంటారు కదా, అట్లా మధ్యాహ్నం అంతా ఖాళీ, చుట్టుముట్టు షాపులు, ఏ షాపుల నుంచి అయినా ఆర్డర్ చేసుకొని తెచ్చుకొని అక్కడ మధ్యలో పెట్టుకొని తిని వెళ్ళిపోతున్నారు చాలామంది. జపనీస్ ఉండవి, చైనీస్ ఉన్నవి, కాకపోతే ఇక్కడ ఇండియా అయితే ఏవి కనిపించలేదు వీళ్ళు తినడానికి. ఇంకా అన్నీ చూసుకుంటూ నేను కూస్తున్నా, వాళ్ళేమో షాపులోకి వెళ్ళి ఏమేమి ఉన్నాయి చూసి వస్తామని వెళ్ళిండ్రు పిల్లలందరూ. ఇక్కడ ఏం దొరకలేదు అని చెప్పేసి ఇండియన్ రెస్టారెంట్ ఇంకెక్కడనో దగ్గర ఉంటుంది వెళ్దామని చెప్పేసి వెళ్ళినాము. చాలా దూరం నడిచినాం మేము ఆ గల్లీలల్లా, అసలు ఎంత దూరం నడిచినామో అర్థమే కాలేదు. షూస్ అయితే కలర్లు కలర్లు బాగుండాయి కదా, పిల్లలకు చాలా బాగుంటాయి అనిపించి వీడియో తీసిన నడుస్తుంటే నేను. ఒక పెద్ద షాపింగ్ మాల్లోకి తీసుకెళ్ళిండ్రండి. షాప్స్ అన్నీ మూసుండే, అన్నీ లాక్ చేసి ఉన్నవి. కాకపోతే లోపలైతే అన్నిటికీ లైట్లు వేసిండ్రు, డిస్ప్లే చూడు ఎట్లా పెట్టిండ్రు, అసలు ఫుల్ డిస్ప్లేలో పెట్టిండ్రు అన్నీ. అట్లా గ్లాస్ డోర్లకి వెళ్ళి అన్నీ కనపడుతున్నవి. ఐదు గంటలకే షాప్స్ మూసుకుంటారు ఎవరు అంటున్నారు మొన్న అయితే. అసలు ఈ ఆస్ట్రేలియా వాళ్ళకి డబ్బు సంపాదించే తెలివి లేదు, ఈ టైంలో కూడా షాపింగ్ చేస్తే మస్తు సంపాదించుకోవచ్చు కదా, ఐదు గంటలకే మూసి వెళ్ళిపోతారు షాప్స్ అన్నీ, అస్సలు తెలివి లేదు వీళ్ళకు అని అంటున్నారు. చూసిండ్రా ఎట్లా డిస్ప్లేలు ఎట్లా కనిపిస్తున్నాయి. షాప్స్ అయితే అన్నీ క్లోజ్ ఉన్నవి, లోపల మనుషులు పని చేసుకుంటున్నారంటే అట్లా కూడా లేదు మొత్తము. నాకు ఇక్కడ ఒకటి ఏదో కనిపించింది పైన చూడండి, ఇది కప్పు, ఇది ఏందో అర్థం కాలేదు, ఏందమ్మా అది అని చూస్తే అది ఏందో ఫ్యాక్టరీ ఇది ఏదో ఉన్నట్టుంది, కానీ అది ఏందో నాకేం అర్థం కాలేదు. దాని గురించి చూసుకుంటూ అట్లా కిందికి పైకి ఎన్ని ఆరంతస్తులు ఎక్కినట్టున్నాము దీంట్లో ఈ ఎస్కలేటర్ల మీద. పైకి ఎక్కిన తర్వాత కూడా మళ్ళీ కనిపించింది అది. ఎదురు బుట్టలు ఉంటాయి కదా మన దగ్గర, ఎదురు బుట్ట బోర్లు ఇచ్చినట్టుంది, కానీ ఐదారు అంతస్తులు కంటే కూడా ఎక్కువ అనిపించింది. పైకి వెళ్ళిన తర్వాత కూడా చూస్తే అక్కడి నుంచి కూడా కనిపించింది. మా అమ్మాయికి చెప్పిన అది కూడా వీడియో తీయి అని చెప్పేసి తీసింది చూడండి.
పైకి వచ్చినాక చూస్తే దాని మీద అక్షరాలు కనిపించినాయి. అది చూస్తే షార్ట్ ఫ్యాక్టరీ అని ఉంది. మరి అదేందో నాకైతే ఎవరేం చెప్పలేదు దీని గురించి, నాకేమి ఎక్కడా అర్థం కాలేదు. ఇంకా అన్నీ చూసుకుంటా రెస్టారెంట్లన్నీ దాటుకుంటా వీళ్ళకి కావాల్సిన ఇండియా రెస్టారెంట్ కానీ ఎక్కడెక్కడనో తిరిగేసి ఎన్నో ఎస్కలేటర్లు ఎక్కి దిగి చేసి ఇక ఆఖరికి ఒకటి కనిపెట్టిండ్రు వాళ్ళు. ఇంకా అక్కడికి వచ్చినాము. ఒక గల్లీ లాంటి ప్లేస్ ఉందండి. ఆ ప్లేస్లో అన్ని ఇండియన్ రెస్టారెంట్లు, ఇండియన్ ఏంటో నాకు రెస్టారెంట్లు కావు కానీ ఆ ఇండియావి షాప్స్ అయితే కనపడినవి. ఇంకా అక్కడ ఏదో అందరు కలిసి కావాల్సిన ఆర్డర్ చేసుకొని తెచ్చుకున్నారు. చూసిండ్రవా, గీ రోస్ట్ దోశ అంట, ఆలు టిక్కా అంట, దబేలి అంట, మ్యాంగో డిలైట్, ఏటివేంటివో అన్నీ మన ఇండియా పేర్లే రాసి ఉన్నవి. ఇంకా ఇవైతే ఆర్డర్ చేసుకున్నారు. ఆర్డర్ చేసుకొని ఇంకా తెచ్చి అక్కడ కూర్చొని తినేసిండ్రు మొత్తానికి. నేనైతే రాత్రిపూట తిననని చెప్పి నేను దూరంగా కూర్చున్నా. కాకపోతే ఇక తిను తిను కొంచెం టేస్ట్ చెయ్యి అని కొంచెం పెడితే అట్లా తినేసినాము. తినేసి ఇంకా మళ్ళీ ట్రైన్ ఎక్కి ఇంటికి వచ్చేసినాము. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.